Manjummel boys చూపించిన guna caves లోపల సుభాష్ తర్వాత ఇంకెవరు పడలేదని మీరు అనుకుంటుంటే మీరు తప్పుగా అనుకుంటున్నారు. మూవీలో చూపించిన హర్రర్ కంటే యాక్చువల్గా guna caves చాలా డేంజరస్. ఎందుకో నేను చెప్తా వినండి. guna caves లో పడిన సుభాష్ ఆ గుహలోకి పోయిన తర్వాత బయటకు వచ్చి ఏం చెప్పాడో తెలుసా? లోపల పడినప్పుడు సడన్ గా తలకు తగిలి స్పృహ కోల్పోయాను. వన్ ట్వంటీ ఫీట్ లోపల ఒక పెద్ద వెడల్పు రాయి మీద పడ్డాడు. వన్ ట్వంటీ ఫీట్ అంటే వన్ ట్వంటీ ఫీట్ అంటే నేను సిక్స్ ఫీట్ అయితే నాలాంటి ఇరవై మంది నా పైన నించుంటే ఎంత హైట్ ఉంటుందో అంత హైట్ లోపల పడ్డాడు సుభాష్. గుహ లోపల ఫ్రీజర్ లా చల్లగుందంట. బాడీ మొత్తం రక్తంతో నిండిపోయిందంట, లైక్ బ్లడ్ ఫ్లెష్ లాగా. అస్సలు మూవ్మెంట్ చేసే కూడా ఛాన్స్ లేకుండంట. పైనుంచి ఎప్పుడైతే తన ఫ్రెండ్ కుల్లబడి ఏడుస్తాడో అది కిందున్న సుభాష్ కి వినపడుతుంది. వినపడిన తర్వాత అరగంట తర్వాత రెస్పాన్స్ ఇస్తాడంట. అదే మూవీలో చూపిస్తారు కదా, లోపల నుంచి సుభాష్ అరుస్తాడు, అది అతను విన్న అరగంట తర్వాత ఇచ్చిన రెస్పాన్స్. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మూవీలో కుట్టన్ ఎప్పుడైతే సుభాష్ దగ్గరికి వెళ్ళి టచ్ చేస్తాడో అప్పుడు సుభాష్ సడన్ గా గొంతు పట్టుకుంటాడు. అది ఒక ఇంటర్వ్యూలో అడిగినారు, నువ్వు నిజంగంటే అలా గొంతు పట్టుకున్నావు అని. అప్పుడు సుభాష్ ఏమంటాడంటే, ఇది నాకి కుట్టన్కి అండ్ డైరెక్టర్ మధ్యలో ఉన్న సీక్రెట్, నేను అసలు చెప్పలేను అని అంటాడు. manjummel boys ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తమిళనాడు నుంచి రామనంతపురంలో ఒక అబ్బాయి సేమ్ ఇలానే ఒక పిట్ హోల్ లోపల పడతాడు. అతన్ని తీసుకురావడానికి అక్కడ లోకల్లో ఉన్న కొడైకెనాల్ పీపుల్ ట్రై చేస్తారు, కానీ విఫలమవుతారు. అందుకని వాళ్ళ పేరెంట్స్ ఆ పడిపోయిన చోటు దగ్గరకు వచ్చి పాలు పోసి అంతిమ క్రియలు కంప్లీట్ చేశారంట. దీని తర్వాత జరిగిన ఇన్సిడెంట్ చాలా ఫేమస్ అయింది. షెన్బగా అని ఒక రిచ్ పర్సన్ అండ్ మంచి ఏజ్ ఉన్న వ్యక్తి, అతను కూడా manjummel boys లో ఎలా అయితే పిట్ హోల్ లోపల పడిపోతాడో సేమ్ అలానే పడిపోయాడంట. కానీ ఇతను త్రీ హండ్రెడ్ ఫీట్ కంటే ఎక్కువ లోపల పోయినాడంట. అప్పుడు కొడైకెనాల్ లోకల్లో కుప్పుస్వామి అని ఒక ఆయన ఆ పిట్ హోల్ లోపలికి వెళ్తాడు. అంత కష్టపడి లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే షెన్బగా ఎవరైతే ఆ పిట్ హోల్ లోపల పడ్డారో అతని చనిపోయిన బాడీ అర్ధమే దొరుకుతుందంట. సో ఆ బాడీని కుప్పుస్వామి ఆయన బయటికి తీసుకొచ్చి అతని బాడీ guna caves దగ్గరలోనే బుంచారు. వీడియో రీసెర్చ్ చేసిన తర్వాత నాకు దొరికింది, అది మీకు చూపిస్తాను చూడండి. అసలు guna caves లో దయ్యం అనేది ఉందా లేదా అదొక పెద్ద మిస్టరీ అనమాట. మోస్ట్ ఆఫ్ the peoples ఏమంటారంటే అక్కడ చనిపోయిన ఫ్రీక్వెన్సీ అంటే ఇంతమంది చనిపోయారు కదా, అసలు వాళ్ళకి అంతిమ క్రియలు ఏది జరగలేదు, అసలు చనిపోయిన వాళ్ళు చనిపోయినట్టే లోపల ఉండిపోయారు అనేసి అక్కడ చాలా మంది గోస్ట్ అపీరియన్స్ కూడా జరిగాయని చెప్తారు. అక్కడున్న లోకలైట్స్ దీనికి ప్రూఫ్. అండ్ ఆల్సో మంజుమల్ మూవీలో మీరు చూసినట్టయితే ఎప్పుడైతే సుభాష్ లోపల పడతాడో వాళ్ళ ఫ్రెండ్స్ బయటకు వచ్చి ఒక కిరాణా అంగడి అతన్ని పిలుస్తాడు కదా, పిలిచినప్పుడు ఆయన రెండు నిమ్మకాయలు తీసుకొని లోపల పోతాడు. ఆ నిమ్మకాయలు ఎందుకు తీసుకుంటాడంటే అక్కడ ఉంది దయ్యం అనేసి ఆ దయ్యం నుంచి సేఫ్ గా ఉండాలని ఆ నిమ్మకాయలు తీసిపోతాడు. సో అక్కడున్న లోకల్స్ ఇప్పటికీ బిలీవ్ చేస్తారు అక్కడున్న దయ్యమే అని. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇలా జరుగుతున్నాయని తెలిసిన తర్వాత మనం అసలు ఆ పిట్ హోల్ దగ్గరికి వెళ్ళకుంటే అయిపోతుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఇక్కడే ఒక చాలా స్కేరీ విషయం ఉంది. అసలు మనము ఇలా పిట్ హోల్ దగ్గర చూస్తుంటే లోపల ఏదో రకమైన లైట్ కనబడుతుందంట. సో ఆ లైట్ ఏంది అని మనం జస్ట్ చూసేకెళ్తే అది మనల్ని పీల్చుకున్నట్టు లోపలికి త్రో చేస్తుందంట. సో ఇది నేను చెప్పట్లేదు, అక్కడ లోకలైట్స్ ని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇలా జరిగాయని చెప్పారు. సో ఇవే నేను తెలుసుకున్న guna caves గురించి అన్టోల్డ్ సీక్రెట్స్. సో ఇలాంటి థ్రిల్లింగ్ స్టోరీస్ నేను తీసుకొస్తూ ఉంటాను మీకోసం. సో ఇప్పటిదాకా మీరు నా వీడియోని చూసారంటే thank you so much. మీ పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోండి. మనం కలుద్దాం నెక్స్ట్ థ్రిల్లింగ్ వీడియోలో.